Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు ఏడవ తేదీ జనవరి నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one eighty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one eighty rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one seventy rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one fifty rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై ఐదు రూపాయల వరకు అయితే Chintamani టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one seventy five rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట డెబ్బై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one seventy rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one fifty rupees top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to three hundred rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.